ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీమహాసరస్వత్యై నమః. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. మానవ రూపంలో ఉన్నటువంటి సమస్త జనులందరూ కూడా, అట్లాగే జీవరాశులన్నీ కూడా అంతరిక్షంలోని సూర్యాది నవగ్రహాలు ఇచ్చేటటువంటి కాంతి పుంజముల ద్వారా వారి ద్వారా కలిగేటటువంటి శక్తిని ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలన్నీ కూడా అవి స్వీకరించి ప్రకృతిలో బతుకుతున్నటువంటి మానవులందరిపైన వారికి కలిగేటటువంటి శుభ అశుభాలన్నిటిపైన కూడా, అట్లాగే వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలను ఏ విధంగా వారు అనుభవించాలి అనేటటువంటి విషయాలని ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి సూర్యాది నవగ్రహాలు మాత్రమే మనల్ని శాసిస్తాయి, అనుకూలిస్తాయి, ప్రతికూలిస్తాయి. కాబట్టి ప్రతి నెలా కూడా మనకి రవి ఒక్కొక్క రాశి నుండి మరొక రాశిలోకి సంక్రమణం జరుగుతూ ఉంటుంది. దీన్నే మేష సంక్రమణం అని, వృషభ సంక్రమణం అని. ఇప్పుడు ప్రజెంటు ఈ డిసెంబరు పద్నాలుగో తారీఖున మనకి ఈ యొక్క సూర్యుడు ధనుస్సు సంక్రమణం జరిగింది. కాబట్టి తర్వాత జనవరి పద్నాలుగున మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి పద్నాలుగు వరకు రవి ధనస్సు రాశిలో సంక్రమించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మరి మిగతా గ్రహాలన్నీ కూడా అనగా చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ అతని యొక్క శక్తి ద్వారా ప్రేరితమై తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాగే వీరి యొక్క ఎనర్జీస్ అన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి మనకి సూర్యుడి ద్వారా అక్కడ అక్కడి నుంచి మనకి ప్రభావితం కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క సూర్య సంక్రమణంలో ఈ నెల రోజులు అంటే జనవరి పద్నాలుగు వరకు గ్రహాలు ఏ నక్షత్రాలలో ఉన్నాయి, గ్రహాల యొక్క కదలికలు ఏ విధంగా ఏ రాశుల్లో ఉన్నాయి, అవి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సంఘటనలని శుభాశుభాలుగా మనకి ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జనవరి పద్నాలుగు వరకు కాలగమనంలో గోచార గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి బుధుడు, రెండవ స్థానంలో ఉన్నటువంటి రవి, చతుర్థంలో నాలుగవ స్థానంలో ఉన్నటువంటి శని మహానుభావుడు, ఐదవ స్థానంలో ఉన్నటువంటి రాహువు, అలాగే ఈ యొక్క గ్రహాలు కొంత ప్రతికూలతల్ని వారు ఉన్నటువంటి స్థితుల పరంగా కలుగజేస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి గురుడు అన్ని విధాలా వారిని కాపాడుతూ ఆర్థికంగా, సంతానపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా వచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందుల నుంచి గురుడు కాపాడుతున్నాడు. అట్లాగే భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు కొంత ఇబ్బందుల్ని కలుగజేస్తున్నాడు. అయితే రాస్యాధిపతి అవటం వలన కొంతవరకు వీరిని రక్షించడానికి కుజగ్రహ బలం కూడా ఉపయోగపడుతుంది. లాభంలో ఉన్నటువంటి కేతువు సదా వీరిని రక్షిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా కానివ్వండి, అనుకున్నటువంటి కార్యాల యందు జయాన్ని కలుగజేయడానికి ఈ కేతువు యొక్క బలం అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి పుష్కలంగా లభిస్తుంది. అయితే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి బుధుడు ఆకస్మికంగా వీరికి కొన్ని ఇన్నర్ ఆర్గాన్స్ విషయంలో అంతర్గతమైనటువంటి అనారోగ్య సమస్యలని, చర్మ సంబంధిత రోగాలని కలుగజేస్తూ కొంతమందికి అవసరం లేనటువంటి అవసరం లేదు అనుకున్నటువంటి శస్త్రచికిత్సల్ని కూడా ఈ యొక్క బుధుడు కలుగు చేయటానికి మనకి మూడో తారీఖు వరకు కూడా ఈ బుధుడు సొంత నక్షత్రంలో వచ్చి ఆ ఇబ్బందుల్ని కలుగజేయటానికి అవకాశం ఉంది. అట్లాగే వృశ్చిక రాశి వారికి అనుకోకుండా ఆకస్మికంగా వ్యాపార విషయంలో కూడా లాభాలు కలుగజేయటానికి కూడా ఈ బుధుడు కొంతవరకు అనుకూలిస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, అంతర్గతంగా ఈ బుధుడు బుధుడు వలన వ్యాపారంలో కొంతమంది శత్రువులు వీరి యొక్క వ్యాపారాన్ని పడదోయటానికి కూడా ముఖ్యంగా వీరి యొక్క బంధువులు కావచ్చు, స్నేహితుల రూపంలో కావచ్చు, లేదా అన్నగారు వరుసవారు కావచ్చు, అన్నదమ్ముల్లో పెద్దన్నల ద్వారా కావచ్చు, ఏ రకంగానైనా సరే అనుయాయుల వలన, దాయాదుల వలన వీరు అంతర్గతంగా వీరు కొంత బుద్ధిమాంద్యము, అలసట, అట్లాగే వీరు ఎన్నో విషయాలలో బిజీగా ఉండి వారిని గమనించక వృశ్చిక రాశి వారు వ్యాపారంలో కొంత నష్టాలను, అంటే లాభం వస్తుందని వదిలేస్తారు, కానీ కొంత నష్టాల్ని కలుగజేసే పరిస్థితి ఈ బుధుడు వృశ్చిక రాశిలో దాదాపుగా మూడో తారీఖు వరకు కూడా ఉండి ఇబ్బందులు కలుగజేస్తున్నాడు. తర్వాత మూడో తారీఖు తర్వాత వీరికి ఆర్థిక పరంగా లాభాలని, ముఖ్యంగా వ్యాపారంలో ఇంటర్నేషనల్ లెవెల్లో, అంటే వ్యాపారం చేసేవారికి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా గవర్నమెంట్ వారి యొక్క సహాయ సహకారాలతో వారితో మాట్లాడి కొన్ని వ్యాపార లావాదేవీల విషయంలో వీరు అనుకోకుండానే ఆకస్మికంగా ధనలాభం చక్కగా కలగటానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ విషయంలో కానివ్వండి, వీరు అంతకుముందు ఏదైనా పెట్టుబడి పెట్టినా కూడా వ్రాతపూర్వకంగా వీరు ఏదైనా రాసిచ్చినటువంటి విషయాల యందు వీరికి కొంత చక్కటి ధనాదాయం కలగటానికి అవకాశం ఉంటుంది. వీరు ఏదైనా అప్పు ఇచ్చి ఉన్నట్లయితే, ఇప్పటి వరకు రావట్లేదని బాధపడుతున్నట్లయితే వీరికి ధనపరంగా కూడా లాభం కలగటానికి మూడో తారీఖు తర్వాత అవకాశం ఉంది. అట్లాగే రెండులో ఉన్నటువంటి రవి వీరికి దశమాధిపతి అవటం వలన దూర ప్రయాణాల యందు, అంటే ఉద్యోగపరంగా ఉద్యోగపరంగా వీరు ధనాన్ని కొంత కోల్పోయే పరిస్థితి కలుగుతుంది. అంటే ధనాన్ని ఖర్చు పెడితే కానీ వారి పనులు కావు కాబట్టి కొంత ధనాన్ని వెచ్చించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాగే కొంతమంది పారిశ్రామికవేత్తలని, రాజకీయ నాయకులని, అట్లాగే కొంతమంది సినిమా యాక్టర్స్ని, అంటే వాళ్ళతో కొంతమంది కమ్యూనికేట్ అవ్వటం ద్వారా కూడా వీరు ఆర్థికంగా కొంత వృత్తిపరమైనటువంటి లాభాలని కలుగజేసే అవకాశం కూడా ఈ రవి మహానుభావుడు కలుగజేస్తాడు. అట్లాగే భార్య యొక్క ఉద్యోగ స్థితి వలన కూడా వీరికి కొంత అనుకూలమైనటువంటి ధనాదాయం గురుడు వలన లభిస్తుంది. అంటే కుటుంబ కుటుంబం యొక్క సహకారం వలన, భార్య వలన కూడా వీరి యొక్క బ్యాంకు బ్యాలెన్సు దినదిన అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. సంతానం, ముఖ్యంగా సంతానంతో చేసే సంప్రదింపుల వలన కూడా వీరు అనుకూలంగా గనక సంప్రదింపులు చేస్తే సంతానపరంగా ఏదో రకంగా వీరు లాభాన్ని, ముఖ్యంగా గోల్డ్ అంటే బంగారం వస్తువుల ద్వారా కానీ వెండి వస్తువుల ద్వారా కానీ వీరు అనుకూలమైనటువంటి ధనాన్ని ప్రత్యామ్నాయంగా పొందే అవకాశాలు సంతానపరంగా, అంటే ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి సంతానం విజిట్ చేయడానికి వచ్చి వీరికి ఎంతో కొంత ధనాన్ని కానీ లేదా బంగారాన్ని కానీ ఇచ్చి వీరి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేటటువంటి పరిస్థితిని కూడా కలుగజేస్తున్నారు. ఏదైనా వీరు ఆర్థికంగా అప్పులు ఉన్నట్లయితే, అంటే ముఖ్యంగా వీరికి గృహపరంగా ఏదైనా అప్పులు ఉన్నా, తల్లికి వీరు ఏదైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఇవ్వాలన్నా కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా కొంతవరకు కనిపిస్తోంది. అట్లాగే మూడులో ఉన్నటువంటి శుక్రుడు భార్యతో చేసేటటువంటి సంప్రదింపు విషయాలలో మరికొన్ని రోజులు మాత్రమే వీరు కొంతవరకు అనుకూలతల్ని కలుగజేస్తున్నారు. ఒక నాలుగైదు రోజుల తర్వాత శనితో కలవడం ద్వారా గృహంలో వీరు కొంత వ్యాపార లావాదేవీల విషయాలలో, అట్లాగే వీరు చేసేటటువంటి ముఖ్య భార్యతో చేసిన లేదా ఏదైనా ఒక స్త్రీతో వ్యాపారపరంగా మీరు చేస్తున్నటువంటి వ్యాపార సంబంధిత విషయాలలో కొన్ని మనస్పర్ధలు కలగటానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలని కూడా కలుగజేసే పరిస్థితి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కనపడుతోంది. కాబట్టి ముఖ్యంగా ఏదైనా ఒక వాహనం కొనాలి అని వీరు సంకల్పిస్తే కనుక వీరు ఆల్రెడీ సంకల్పించి అడుగు ముందుకు వేసే ఉండొచ్చు. ఫలానా రోజున వస్తుంది అని కూడా వీరు ఇంకో నాలుగు రోజుల్లో వస్తుంది అనుకుంటారు. కానీ అది రావడానికి ఇంకో పదిహేను రోజులు లేకపోతే నెల రోజులు ఆలస్యమయ్యే అవకాశం వలన కొంత మానసిక అస్పష్టత, కొంత ఇబ్బంది వీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయ్యో నేను అనుకున్నాను జరగలేదు అని కొంత ఇబ్బంది, వారితో అవతల వ్యక్తులతో కొంత వీరు ఆవేశపూరితంగా మాట్లాడటం, అంటే వాహన విషయంలో వీరు అనుకున్నది జరగలేదని వారితో వాగ్వాదం చేయటం వలన కూడా కొంత వీరు మానసికంగా ఇబ్బంది పడతారు. దానికి భార్య ఆవిడ కూడా కొంత మీకు సహకారం చేయడం ద్వారా మాటా మాట పెరిగి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కాబట్టి కొంత సమయానుకూలత పాటించండి, అనవసరమైనటువంటి ఇబ్బందులు పడకండి. అట్లాగే గృహానికి గృహపరంగా ఏదైనా ఆర్థికంగా మీరు పెట్టి ఉంటే అది కూడా లాభం వస్తుంది అనుకుంటారు. కానీ అక్కడ కూడా కొంత అనుకూలతలు మీకు ప్రతికూలతలుగా మారతాయి. గృహపరంగా ఏదైనా మీకు రావాల్సినటువంటి లోన్లు కానీ, గవర్నమెంట్ త్రూ మీకు ధనం రావాలి, గృహపరంగా ఏదైనా లోన్ పెట్టుకున్నారు, వెహికల్ పరంగా లోన్ పెట్టుకున్నారంటే అది కూడా ఆలస్యం అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పోవాలంటే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి చతుర్థంలో అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం ఆల్రెడీ కొన్ని సంవత్సరాలు బట్టి ఇబ్బందిని కలుగు చేస్తుంది. కాబట్టి గృహపరంగా, వాహనాల పరంగా ఇప్పుడు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అనుకున్నటువంటి అభీష్టం లేట్ అయ్యే కొద్దీ వీళ్ళల్లో కొంత ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహం వీరికి ఏకాగ్రత లోపాన్ని కలుగజేసి విద్యల అంటే చదువుకునేటటువంటి విద్యార్థులకి కొంత విద్య యందు ఏకాగ్రత లోపించటం, ఏదైనా సమాధానం చెప్పే సమయంలో వీరికి కొంత అనుకూలత లేకపోవడం వలన గ్రహ ప్రభావం, శని రాహుల యొక్క ప్రభావం వలన వీరు కొంత ఇబ్బందులకి గురయ్యి మానసికంగా జుగుత్సకి లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పంచమంలో ఉన్నటువంటి రాహు వలన కొంతమందికి సంతానపరంగా కూడా కొంత ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా ప్రేమికులకి కూడా కొంత ప్రేమకి వ్యతిరేకమైనటువంటి భావం కలిగి విడిపోయేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతుంది. భార్యాభర్తల మధ్య గృహంలో వారు అనుకున్నటువంటి ఆ కోరికలు నెరవేరలేదని చెప్పి ఒకరికొకరు పోట్లాడుకునేటటువంటి పరిస్థితి గృహంలో వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. తండ్రితో కొంత జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి వృశ్చిక రాశి వారు తండ్రితో గృహ సంబంధిత విషయాలలో కానీ, లేకపోతే తల్లి మీకు సహకరించడం ద్వారా తండ్రితో కాస్త విరోధం కలగటం ద్వారా కానీ, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అట్లాగే స్నేహితులతో కూడా ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత జాగ్రత్త వహించండి. వారితో నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా మీకు కలిగించవచ్చు. అవతల వాళ్ళు మిమ్మల్ని నమ్మిస్తారు. ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలకి గురి చేసి మీ నుంచి ధనాన్ని రాబట్టుకోవడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్త వహించండి. ఏదేమైనా గురుబలం వలన వీరికి అనుకోకుండానే చక్కటి లాభస్థితి గోచరిస్తోంది. అట్లాగే తండ్రి వలన కూడా ఆర్థికపరమైనటువంటి లాభస్థితి గోచరిస్తోంది. జనవరి పద్నాలుగు తర్వాత ఇంకా యోగ్యకరమైనటువంటి వివాహ విషయంలో ఈ వృశ్చిక రాశి వారికి వివాహ అనుకూలత కూడా కలుగజేస్తోంది. ఓం శ్రీ నమ శ్రీమాత్రే నమః. నమః శివాయ.